బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
భారతదేశంలోనే విశాఖపట్నాన్ని ప్రధాన నగరంగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తుందని పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అన్నారు. డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకల సందర్భంగా అనకాపల్లి జిల్లా పెందుర్తిలో మండల పరిషత్ మరియు వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. భారతదేశం అభివృద్ధి పథంలో నడుస్తుందన్నారు. ప్రస్తుతం దేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో అభివృద్ధికి బాటలు వేయడం జరుగుతుందన్నారు. సబ్బవరం మండలంలో పోలీస్ స్టేషన్, మండల పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయంలో సంబంధిత అధికారులు జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి, ఎంపీడీఓ పద్మజ, తహసీల్దార్ చిన్నకృష్ణ, ఎస్ఐ దివ్య, విద్యార్థులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వతంత్రం వస్తే దాన్ని అమలుపరిచి, రాజ్యాంగాన్ని అమలుపరిచి దాన్ని విశిష్టతని మన అంటే ఒక రూల్ బుక్ లాగా రిపబ్లిక్ డే రోజు మనకు స్వేచ్ఛ వాయువు దాన్ని అమలు చేసుకుంటూ ఈ రోజు వరకు కూడా మన రాజ్యాంగం పట్ల కానీ మన తాలూకా పరిపాలనా దక్షత మీద కానీ ప్రపంచ దేశ దేశాలు కొనియాడుతున్నాయంటే ఆ రోజున మన పెద్దలు రిపబ్లిక్ డే విశిష్టత కానీ స్వతంత్ర దినోత్సవ విశిష్టత కానీ ఒక పద్ధతి ప్రకారం మనకి రాజ్యాంగాన్ని రచించారు కాబట్టి మనం ఆ రాజ్యాంగం నీడలో బతుకుతాము. రిజర్వేషన్లు కానీ ఎవరికి తక్కువ కాకుండా ఈ దేశంలో తక్కువ ఎక్కువ అని కాకుండా అందరినీ సమానంగా చూసుకునే ఒక పటిష్టమైన రాజ్యాంగం మనకు వచ్చింది. మరి రిపబ్లిక్ డే విశిష్టత దాన్ని అమలు చేయటం, ఈ రోజు నుంచే మనం ఒక సిస్టమేటిక్ గా పరిపాలన ఈ దేశాన్ని పాలించుకునే నిజమైన స్వతంత్రం వచ్చిన రోజు. మరి దాన్ని గుర్తు చేసుకుంటూ ఈ రోజు వరకు డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకున్నాం అంటే చిన్న విషయం కాదు. తెల్లవాళ్ళ పరిపాలన నుంచి, బ్రిటిష్ వాళ్ళ పరిపాలన నుంచి మన దేశాన్ని మనం కాపాడుకున్నాం శాంతియుతంగా. ఆ తర్వాత దేశాన్ని కాపాడుకుంటూ ఎవరికన్నా ఈ దేశం మీద పడకుండా జరిగిన యుద్ధాల్లో కూడా విజయం సాధించి ఈ దేశాన్ని మరింత పటిష్టపరుచుకుంటూ గత పదిహేను సంవత్సరాల నుంచి ఎన్డీఏ గవర్నమెంట్ లో ఒక పటిష్టమైన ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కేంద్రంలో ఒక పటిష్టమైన ముఖ్యమంత్రి మన ఆంధ్రాలో ఉండటం వల్ల గత ఆరు నెలల నుంచి జరిగిన అభివృద్ధి మనం చూస్తా ఉన్నాం. రాబోయే నాలుగున్నర సంవత్సరాల్లో నిన్న ముఖ్యమంత్రి దావోస్ పర్యటన కానీ, పెట్టుబడులు కానీ, కేంద్ర సహకారంతో వస్తున్న పోలవరం పూర్తయ్యే దిశగా నిధులు కానీ, రాజధాని నిర్మాణం కానీ, మనకు విశాఖపట్నం చిరకాల వాంఛ రైల్వే జోన్ కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఇక్కడికి వస్తున్న పరిశ్రమలు కానీ, మొన్ననే ప్రధానమంత్రి గారు వచ్చి రెండు లక్షల కోట్ల పెట్టుబడులు మన అనకాపల్లి జిల్లాకి ఇవ్వటం కానీ, లక్ష ఉద్యోగాలు మన జిల్లాకి కేటాయింపులు కానీ, ఇవన్నీ చూస్తుంటే IT పెట్టుబడులు ఎలా రాబోతా ఉన్నాయంటే కాగితం మీద చూస్తే ఒక ఆరు నెలల తర్వాత విశాఖపట్నం అనేది ఈ దేశంలోనే ప్రథమ నగరం కాబోతా ఉంది. మూడు రోజుల క్రితమే ఒక సెన్సెస్ లో ప్రధానమైన దేశంలో నగరాల్లో విశాఖపట్నానికి మొదటి ప్లేస్ ఇచ్చారు. రాబోయే నిధులను కూడా చూస్తా ఉంటే అంటే మన ఎదుగుదల, మన దేశం ఎదుగుదలతో పాటు మన ఎదుగుదల కూడా ఎవ్వరు ఊహించిన విధంగా గ్రాఫ్ పెరగబోతా ఉంది. భావి భారత పౌరులైన మీరందరూ కూడా ఈ దేశానికి ఆయువుపట్టు. మీరందరూ కూడా మీ మీ రంగాల్లో ఉన్నతమైన స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి డెబ్బై ఆరవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ.